తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు ముహూర్తం ఫిక్స్ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ మీరు గమనించినట్లయితే వీరికైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయడానికి ముహూర్తం ఫిక్స్ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు విడు విడుదల చేసేందుకు మార్గదర్శకాలను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటువంటి వారందరికైతే మంచి శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏవైతే కొత్త పెన్షన్లను ఇస్తామని ఎన్నికల హామీ మేనిఫెస్టోలో తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారో, ఇక ఆ కొత్త పెన్షన్లను విడుదల చేసేందుకు భారీగానైతే బడ్జెట్ అనేది కేటాయింపబోతున్నారు. ఇక తాజాగా జరిగిన క్యాబినెట్ ఆమోదంలో కూడా దీనికోసం సర్వం సిద్ధమైనది చేయడం అయితే జరిగిందంట. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్లను మొదటగా ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారు, ఈ పెన్షన్ల పెంపు అనేది ఉండబోతుందా ఉండదా అనేది మనం ఈ వీడియోలో క్లుప్తంగా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగానే మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆ జూలై నెల పెన్షన్లు అనేవి ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, మనకి జూలై నెల చివరి వారంలో ఇచ్చేటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు, ఆ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది మీరు చేసుకోవాలో ఇక్కడ క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారం అనేది తెలుసు చెప్తాను. ఇటు మొదటిగా ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు తీసుకుంటారో, ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు తీసుకుంటారో మొదటగా ఈ జూలై నెల పెన్షన్లు అనేది అంటే జూన్ నెల పెన్షన్లు జూలై నెల చివరి వారం నుంచి ఇచ్చే పెన్షన్లు మొదటగా ఎటువంటి దాంట్లో జమ చేస్తారు, పోస్ట్ ఆఫీసుల దాంట్లోనే లేదంటే మనకి బ్యాంక్ అకౌంట్లో వారి ఖాతాలలో జమ చేస్తారో మనం ఈ వీడియోలో అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. సో తప్పకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చేసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లకు ముహూర్తం ఫిక్స్ చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో గతంలో పెన్షన్ తీసుకుంటున్న వారికి వారికి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. ఇక మొన్న ప్రజాపాలన ఎవరైతే అప్లై చేసుకున్నారో కొత్త పెన్షన్ల కోసం వారికి మనకి కొత్త పెన్షన్లు అనేది ఇవ్వబోతున్నారు. పూర్తి జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత ఈ జూలై నెల చివరి వారం లేదంటే ఆగస్ట్ నెల మొదటి వారంలో జాబితా అనేది రిలీజ్ చేస్తారు. ఇక ఆ జాబితాలో ఎవరి పేర్లు అనేది ఉంటాయో వారికి వారి పేర్లు ఎవరైతే ఉంటాయో వారికి కొత్త పెన్షన్లు పంపిణీ అయిపోతున్నారు. మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల కూడా విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా మనకి దాదాపు ఆగస్ట్ నెల, సెప్టెంబర్ నెల ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. దాని తర్వాత ఇది ఇలా ఉండగా జూలై నెలలో జూలై నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో చివరి వారంలో ఆ పెన్షన్లు అనేది మొదటగా ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి రంగారెడ్డి, హైదరాబాద్, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరి, అటు తర్వాత సికింద్రాబాద్, హైదరాబాద్ వంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నల్గొండ, అదేవిధంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి వంటి జిల్లాలలో మొదటగా ఈ పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారు. వీరికి జమ చేసిన తర్వాత పోస్ట్ ఆఫీసుల ద్వారా జమ చేసిన తర్వాత బ్యాంక్ ఒకర్ల ద్వారా పెన్షన్లు ఎవరైతే తీసుకున్నారో వారికి తర తర్వాత జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.